నిజమైన మార్పు మనసులోని పశ్చాత్తాపంతో మొదలవుతుంది. అల్లాహ్ భయం మనిషిని చీకటి మార్గాల నుండి వెలుగు మార్గాలలోకి తీసుకువెళుతుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ఎంతో మంది ఖురాను వాక్యాలను అర్థంతో తెలుసుకొని తమ జీవితాలని మార్చుకున్నారు. అలాంటి వారిలో ఒకరి కథ గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఒకసారి ఓ యువకుడు జీవనోపాధి కోసం ఎంతో ప్రయత్నాలు చేశాడు. కానీ తనకి ఎక్కడా పని దొరకలేదు. అలాంటి సమయంలో దొంగతనం చేయాలని ఆలోచన తన మనసులో కదిలింది. అయితే ఆ ఊరిలోని ఒక పెద్ద బంగ్లా ఇంటిని ఎంచుకున్నాడు. రాత్రిపూట ఆ ఇంటిలో జొరబడి దొంగతనం చేయాలని భావించాడు. అయితే ఆ రాత్రి గోడ దూకి ఆ బంగ్లాలోకి ప్రవేశించాడు. నిశ్శబ్దమైన వాతావరణం. కానీ పడక గదిలోకి వెళ్ళగానే అక్కడ ఒక ఖురాను వాక్యం తనకు కంటపడింది. ఒక వ్యక్తి ఆ వాక్యాన్ని చదువుతూ ఉండగా తాను విన్నాడు. ఆ వ్యక్తి ఈ విధంగా చదువుతూ ఉన్నాడు, అల్లా నిన్ను చూస్తున్నాడని నీకు తెలియదా? ఇది ఖురాను గ్రంథంలోని సూరా అలాహ్లోని 14వ వాక్యము. ఈ మాట తన మనసులో ఎంతో కలిచివేసింది. ఇక్కడి నుంచి తెల్లగా మళ్ళీ తిరిగి దొంగతనం చేయకుండా చేశాడు. అతను ఇంట్లోకి వచ్చిపోయేటప్పుడు ఆ యజమాని గమనించాడు. అయితే మరుసటి నాడు ఉదయం అతను ఆకలితో అలమటిస్తూ ఒక చెట్టు కింద కూర్చొని బాధతో కూర్చొని ఉన్నాడు. అది గమనించిన ఆ ఇంటి యజమాని వచ్చి తన దగ్గరికి, నిన్న రాత్రి నువ్వు మా ఇంటిలో జొరబడ్డావు కదా దొంగతనానికి అని అడిగాడు. ఇప్పుడు అతను సిగ్గుతో తలదించుకొని, అవునండి, నాకు జీవనోపాధి దొరకక దొంగతనం చేయాలని అనుకున్నాను. కానీ అల్లా యొక్క వాక్యాలు నా మనసును కలిచివేశాయి. నేను ఎవ్వరూ చూడటం లేదని దొంగతనం చేయాలనుకున్నాను. కానీ ప్రతి విషయాన్ని అల్లా గమనిస్తున్నాడని నా మనసులో ఒక రకమైన బాధ పుట్టుకు వచ్చింది. ఆ భయం నన్ను కలిచివేసింది. దానికోసం నేను దొంగతనం చేయకుండా వచ్చేశాను. అప్పుడు ఆ యజమాని ఎంతో దయాగుణంతో తనని పిలిచి, నా ఇంట్లోనే నువ్వు పనికి చేరు, నీకు జీవనోపాధికి అవసరాలు తీరే జీతాన్ని నేను ఇస్తాను అని అంటాడు. తాను ఎంతో సంతోషంగా ఆ యజమాని ఇంట్లో పనికి చేరుతాడు. ఏ పనినైతే మేము అల్లా కోసం భయపడి వదిలేస్తామో అల్లా సుబ్హానహు మనకు సంతోషించి అదే దానికన్నా ఉత్తమమైన పనిని మనకు సమకూర్చుతాడు, జీవనోపాధిని పెంచుతాడు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ఏదైనా తప్పు చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఆ పరమేశ్వరుడైన అల్లా సుబ్హానహు మమ్మల్ని గమనిస్తున్నాడని, మనకు వచ్చే కష్టాలు బాధలు ఆ పరమేశ్వరుడైన అల్లా వద్ద చేతులెత్తి దువా ప్రార్థనలు చేయండి.
మనకు ఈ కష్టాల నుండి కాపాడే ఒకే ఒక్క శక్తివంతుడు ఎవడైనా ఉన్నాడంటే అది అల్లాహ్ సుబ్హానహు వ తఆలానే. ఇది భావించి మన జీవితాన్ని మలుపుకుంటే ఇహలోకంలో పరలోకంలో మేము సాఫల్యం పొందగలుగుతాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.